కేసు పెడతా కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేదని పెడతా. డ్రైవింగ్ లైసెన్స్ ఎంతమందికి లేదు? చేతులు పైకి ఎత్తండి. పర్లేదు బాబు, ముందర ఉండదు కాదు. ఉందా లైసెన్స్? ఇంట్లో ఉంటే పర్లేదు, అసలు లేనిది ఉందా? ఉంటే ఉందా? అక్కడికి వెళ్తే ఇంతకు ముందు అలా కాకుండా లైసెన్స్ వస్తుంది. మీరు లైసెన్స్ తెచ్చుకొని నడపండి, అర్థమైందా? ఎందుకు లైసెన్స్ ఇంపార్టెన్స్ అని అంటే మీరు, అర్థమైందా? మీరు ఎవరికన్నా గుద్దితే వాళ్ళకి ఇన్సూరెన్స్ రాదు, మిమ్మల్ని ఎవరినన్నా గుద్దితే మీ కుటుంబం అనాథ పాలయ్యింది. వల్ల ప్రతి పాయింట్ను కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీకు తెలుసో లేదో, ముగ్గురు పోతే టూ వీలర్ మీద ప్రమాదం జరిగితే డెత్ యాక్సిడెంట్ అంటారు. ఆటోమేటిక్ ప్యాసింజర్ అంటారు, గూడ్స్ అంటారు. గూడ్స్ ఆటో, గూడ్స్ ఆటో ప్యాసింజర్లు పోవచ్చా? వాడికి ఇన్సూరెన్స్ రాదు. అందుకని రెండు మేము ఎక్కడ ఎందుకు పెడుతున్నామంటే ప్రతిరోజు ఉంటుంది మీకు మీ టార్చర్. సంగం నుంచి మన టోల్ ప్లాజా దాకా అది బైకు కారు గుద్దుకున్నారు, ఎవరు దాకితే బైకు బస్సు గుద్దుకున్నారు, గుద్దుకున్నా కానీ చిన్నగా బండి కాబట్టి ఇది రెండు చిన్న చిన్న రాయి పడ్డా కూడా మనం కింద పడతాం. కింద పడితే అంటే ఇది తల తీసేసిన తర్వాత సమానం. ఇది మనం కింద పడంగానే ఇది తల లోపల ఉన్నటువంటి ఈ లోపల ఉన్నటువంటి స్కల్లో పగిలిపోతుంది. స్కల్ పగిలిపోయిందంటే మనం చచ్చిపోయిన సరే చచ్చిపోతాడు, చెరువు నుంచి ఎత్తులు వచ్చిందే చచ్చిపోయినట్టు గుర్తు. అందుకని మేము మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఇక్కడ పెట్టుకుంటే ప్రమాదం జరిగినప్పుడే కూడా మీకు ఇబ్బంది ఉండదు. ఎందుకు? మీరే చెప్పారు కాలు తీసేస్తే బతకచ్చని, చేయి తీసేస్తే బతకచ్చని. సో మనకి తల ఇంపార్టెంట్, తలకి దెబ్బ తాకకుండా మీరు చూసుకుంటే కాలుకి దెబ్బ తాకినా కట్టుకుంటాం. దీనివల్ల ఏమైతే ఇటు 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 స్లో అవుతారు. సో ఇటు స్పీడ్గా వస్తే వాడు స్లో అయ్యాడు కాబట్టి యాక్సిడెంట్ తక్కువ. అక్కడ దారి ఇటు ఉందిగా ఊరిలో ఐడియా చెప్పాను కదా, ఇవి రెండు ఈ పక్కే పెట్టావు, అవునా కాదా? అందుకని అక్కడ.
Okay sir.
అందరికీ నమస్కారం. సంగం జంక్షన్లో ప్రతిరోజు వాహనాలు తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. హెల్మెట్ లేని అందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాం. ఎందుకు మేము ఈ ప్రజలందరినీ కూడా హెల్మెట్ ధరించమని కోరుతున్నామంటే, జరిగేటటువంటి ప్రమాదాల్లో దాదాపు 36% టూ వీలర్స్ వల్ల జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈ టూ వీలర్స్ వల్ల కూడా కాజ్ ఆఫ్ డెత్ వచ్చి 98% హెడ్ ఇంజరీ కింద ఉంది. అందుకని టూ వీలర్స్లో వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా మ్యాండేటరీగా హెల్మెట్ పెట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇట్లా అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ ఉన్నాం. ఎవరైతే మాట విన్నటువంటి వాళ్ళందరికీ కూడా జరిమానా వేస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఒకసారి జరిమానా కట్టి మళ్ళీ హెల్మెట్ పెట్టుకోకపోతే సదరు వాహనాన్ని సీజ్ చేసి న్యాయస్థానానికి అప్పచెప్తామని చెప్పి కూడా టూ వీలర్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.